ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. అత్యంత నమ్మదగిన తండ్రి, దైవికమైన మీ కృపా కనికరముల చేత మమ్మలను నింపి ఈ లోకములో మేము నశించిపోకుండా మమ్మల్ని కాపాడి తండ్రి అని పిలవడానికి మమ్మలను దీవించినందుకు స్తోత్రాలు. ఏ దిక్కు లేని వారికి, మాకు దిక్కుంది అని అనుకునే వారికి కూడా మీరే మాకు దిక్కు అని లేఖనాల నుండి మేము నేర్చుకుంటూ వచ్చాం. మమ్మల్ని పుట్టించింది, మమ్మల్ని పెంచి పెద్ద చేసేది, మమ్మల్ని పోషించేది, మమ్మల్ని సంరక్షించేది మీరని మీ నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. ఈ జీవిత యాత్రలో గడిచిన పునరుత్థాన దినము నుండి ఇప్పటి వరకు ఎంతగానో సహాయం చేసి బలపరిచారు, మీ కృపను అనుకూలపరిచారు, మీ ప్రేమతో నింపారు. కృతజ్ఞతలు, స్తోత్రాలు, వందనాలు. దేవా, తిరిగి ఈ యొక్క ఆరాధనా కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా మేము ప్రారంభించుకోవడానికి సిద్ధపడుతున్నాం. దయ చూపించండి. మేమందరము కలిసి ప్రభా ఆత్మతో సత్యముతో ఆరాధించగలిగే మంచి మనస్సునివ్వండి. శాంతిని సమాధానము కలిగి ఏ విధమైన ఆటంకము అభ్యంతరములు లేక సమస్తము క్రమముగా మర్యాదగా జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు అని మీరు చెప్పినట్లుగా మీ త్రోవలలో మేము నడవడానికి, ప్రయాణించడానికి, మీ యందు భయభక్తులు కలిగి బ్రతకడానికి ఈ ఆరాధనను ప్రభు మాకు దీవెనకరంగా మలచండి. ఈ దిన కార్యక్రమాలన్నింటిలో మీ సహాయమును అందించండి. నాతో పాటు ఏకీభించిన ప్రియమైనటువంటి బిడ్డలందరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావం ఎల్లప్పుడూ మీరు పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము, కృప చాలు నీకనే ప్రభు యేసు, కృప చాలు నీకనే ప్రభు యేసు. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము. పాపములెన్నియో చేసిన వారము, పాపములెన్నియో చేసిన వారము, నెపములెన్నో తన ప్రాణమిడే, నెపములెంచక తన ప్రాణమిడే, కృప ద్వారానే రక్షించే మనలా, కృప ద్వారానే రక్షించే మనలా. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము, కృప చాలు నీకనే ప్రభు యేసు, కృప చాలు నీకనే ప్రభు యేసు. కృపయు సత్యమును యేసు ద్వారానే, కృపయు సత్యమును యేసు ద్వారానే, కృపగల దేవుడు ఈ భూమికి వచ్చి, కృపగల దేవుడు ఈ భూమికి వచ్చి, కృపతోడనే కాలుచు మనలా, కృపతోడనే కాలుచు మనలా. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము, కృప చాలు నీకనే ప్రభు యేసు, కృప చాలు నీకనే ప్రభు యేసు. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము. కృపయు సర్వకృపానిధియగు మన దేవుడు, సర్వకృపానిధియగు మన దేవుడు, పరిపూర్ణతనిచి బలపరచును, పరిపూర్ణతనిచి బలపరచును, స్థిరపరచి కాయును దుష్టుని నుండి, స్థిరపరచి కాయును దుష్టుని నుండి.
సర్వ
కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదను, కృప చాలు నీకనే ప్రభు యేసు, కృప చాలు నీకనే ప్రభు యేసు. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము.
సర్వసత్యమును సత్యాత్మ తెలుపున్, సర్వసత్యమును సత్యాత్మ తెలుపున్. సర్వకాలము ప్రభుతో నిలుచుదము, సర్వకాలము ప్రభుతో నిలుచుదము. సర్వము నీవే బోధింతున్, సర్వము నీవే అని బోధించున్. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము. కృప చాలు నీకనే ప్రభు యేసు, కృప చాలు నీకనే ప్రభు యేసు. కృపగల దేవుని కొనియాడేదను, కృపగల దేవుని కొనియాడేదను. శ్రమైనాను సిలువ బాధైనను, శ్రమైనాను సిలువ బాధైనను, శ్రమనొందిన క్రీస్తు ప్రభువుతో, శ్రమనొందిన క్రీస్తు ప్రభువుతో క్రమముగా కృప చేసాగెదము, క్రమముగా కృప చేసాగెదము. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము. కృప చాలు నీకనే ప్రభు యేసు, కృప చాలు నీకనే ప్రభు యేసు. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము. నేనేమయ్యుంటినో అది ప్రభు కృపయే, నేనేమయ్యుంటినో అది ప్రభు కృపయే. నన్ను నడిపించును ప్రభు సదా, నన్ను నడిపించును ప్రభు సదా. పెన్నుగా నేర్పును హల్లెలూయా, పెన్నుగా నేర్పును హల్లెలూయా. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము. కృప చాలు నీకనే ప్రభు యేసు, కృప చాలు నీకనే ప్రభు యేసు. కృపగల దేవుని కొనియాడేదము, కృపగల దేవుని కొనియాడేదము.
ఆరు వందల నలభై నాలుగు పాటండి.
లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశము, ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశము, భూమిలో కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. భూమిలో కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును, అడవిలో నివసించునవన్నీ సుడిగాలి మంచును, భూమిపైనున్నవన్నీ దేవా నిన్నే పొగడును. భూమిపై ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
నీటిలో నివసించు ప్రాణుల్ ఈ భూమిలోని జీవరాశులు, నీటిలో నివసించు ప్రాణుల్ ఈ భూమిలోని జీవరాశులు, ఆకాశమున ఎగురవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. ఆకాశమున ఎగురవన్నీ ప్రభువా నిన్నే కీర్తించున్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
వందనాలండి. తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. తండ్రి, ఈ యొక్క సమయములో తండ్రి కొద్ది నిమిషములు ప్రభువా నీ యొక్క మాటల్ని ధ్యానించుచుండగా తండ్రి మీ సహాయమును ప్రభువా నాకు అనుగ్రహింపచేయండి. బలహీనురాల్ని, ఏ యోగ్యత లేని నన్ను మీరు బలపరిచి మీ యొక్క సన్నిధానమందు ప్రభువా నన్ను నిలబెట్టుకునే విధానం బట్టి మీకు స్తుతులు ప్రభువా. దే దేవా, మీ యొక్క ఆత్మ సహాయము చేత నన్ను బలపరచమని, నీ యొక్క విలువైన వాక్కులు ప్రభువా మీ యొక్క ప్రియ పిల్లలతో మీరు వినిపించమని, మమ్మల్ని అందరినీ వాక్యము చేత బలపరచమని క్రీస్తు యేసునాథుని పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి గారు, ఆమేన్. ముందుగా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులండి. దేవుడు ఆయన యొక్క సన్నిధానమందు మరి కొన్ని నిమిషములు మరి ఆరాధన వర్తమానం అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క చక్కటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నానండి. కూడి వచ్చిన ముందుగా దేవా దైవజనులకి ప్రభు పేరిట వందనాలండి. కూడి వచ్చిన ప్రియ సంఘమంతటికి ప్రభు పేరిట వందనాలండి.
మరి ప్రతి వారము కూడా దేవుడు ఆరాధన వర్తమానాల ద్వారా ఎన్నో విలువైన వాక్కులు దేవుడు మనందరికీ వినిపిస్తున్నారండి. అయితే దేవుడు ఎలాంటి వాడు, ఆయన యొక్క గుణలక్షణాలు ఏ విధముగా ఉన్నాయి, అయితే మనం దేవుణ్ణి ఆరాధించే అర్హత యోగ్యత అనేది మనం మన మునుపటి స్థితి అందైతే లేదు. ఎందుకంటే మనం దేవుణ్ణి ఎరక్క ముందు పాపులుగా, దేవునికి దూరస్తులుగా, సాతాను యొక్క అధికారము క్రింద మనం ఉన్నవారము. అయితే దేవుడు తన కృప చొప్పున మనల్ని అందరినీ కూడా పిలిచి తన యొక్క పరిశుద్ధమైన సన్నిధానంలో మనల్ని అందరినీ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. అయితే సాతాను యొక్క అధికారం నుండి దేవుడు తన యొక్క అధికారంలోనికి మనల్ని అందరినీ కూడా నడిపించారు. అయితే మన అధిపతి మారారు. సాతాను అధికారంలో ఉన్నప్పుడు సాతాను చే చెప్పే విధంగా మనం ప్రవర్తించాం. అయితే మనం దేవుని యొక్క అధికారంలోనికి మనందరము కూడా వచ్చాం. అయితే మన అధిపతి దేవుడు. అయితే మనం కలిగి ఉన్న దేవుడు ఆయన ఎటువంటి వాడు, ఆయన ఏ గుణాలు కలిగి ఉన్నాడు, మరి ఆయన పిలుచుకున్న పిలుపుకు తగినట్లుగా మనం ఉండడానికి ఆ దేవుణ్ణి మనం ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా కొనియాడాలి, దేవుడు తన గురించి తను ఏమని పరిచయం చేసుకుంటున్నాడంటే అండి, పేతురు రాసిన పత్రిక దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు ఏంటండి ఇక్కడ మొదటి అధ్యాయం అండి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఒకటి ఒకటో అధ్యాయంలో పద్నాలుగో వచనం అండి. నేను పరిశుద్ధునై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. అయితే దేవుడు తనని ఏ విధంగా పరిచయం చేసుకుంటున్నాడంటే నేను పరిశుద్ధుడను, అయితే నన్ను ఆరాధించే మీరు కూడా ఏ విధంగా ఉండాలి అని చెప్తున్నాడంటే పరిశుద్ధులుగా మీరు ఉండాలి. అయితే పరిశుద్ధుడైన దేవుడు తనను గురించి ఏమని మరలా పరిచయం చేసుకుంటున్నాడంటే అండి, యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేను వచనం అండి. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధ పరిశుద్ధుడును నిత్య నివాసైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్ద దీన మనసు గలవారి యొద్ద నివసించుచున్నాను. దేవుడు ఇక్కడ తన గురించి ఏమని చెప్తున్నాడంటే అండి, నేను మహాగణుడను మహోన్నతుడును.
పరిశుద్ధుడను, నిత్య నివాసి అయిన దేవుడను. అయితే అంత గొప్ప దేవుడు, అంత మహత్యము కలిగిన ఆయన ఏమని తెలియపరుస్తున్నారంటే అండి ఇక్కడ మరి ఆయన సన్నిధిలో నిలబడే అర్హత కానీ యోగ్యత కానీ మనకి లేనప్పటికీ దేవుడు అంత గొప్ప దేవుడైన ఆయన ఆయన ఏమంటున్నారంటే వినయ వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. అంటే అంత ప్రభావం కలిగిన ఆయన, అంత మహత్యం కలిగిన ఆయన ఏమని చెప్తున్నారంటే మరి మనల్ని వినయము గల వారి యొద్ద దీన మనసు గల వారి యొద్ద నివాసం ఉంటాను అని చెప్తున్నారండి. అంటే అంత గొప్ప దేవుడైన ఆయన మన మన నుండి ఏమి ఆశిస్తున్నారంటే దేవుడు వినయము గల మనసు, దీన మనసుని మనం కలిగి ఉండి ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. అయితే మరి దేవదూతలు కూడా ఆయన్ని ఎంతో చక్కగా ఆరాధిస్తున్నారు. అదే యెషయా గ్రంథము ఆరో అధ్యాయం అండి రెండవ వచనంలో, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసు రెక్కలుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్లను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచూ ఉండెను. అయితే మరి దేవదూతలు దేవుని సముఖములో ఉన్న ఆ దేవదూతలు కూడా చూడండి, ఆరేసు రెక్కలు కలిగినవి రెండు రెక్కలతో ముఖమును కప్పుకుంటున్నాయంటండి. అలాగే రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకుంటున్నాయి. అంటే వారి ఎదుటున్న దేవుడి యొక్క మహిమను చూడలేక వారు తమ కన్నులని కప్పుకొనుచు, అయ్యో మా పాదములు అపరిశుద్ధముగా ఉన్నాయేమని వారి యొక్క పాదములు కప్పుకొనుచు రెండు రెక్కలతో ఎగురుచు ఏమని దేవుని స్తుతిస్తున్నాయండి. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. అంటే మరి దేవుని సముఖములో ఉన్న దేవదూతలు దేవుణ్ణి ఏ విధముగా కొనియాడుతున్నాయంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేస్తున్నాయి. దేవుని యొక్క గొప్పతనాన్ని పొగడుచున్నాయండి, దేవుణ్ణి చక్కగా ఆరాధిస్తున్నాయి. అయితే మనము కూడా దేవుణ్ణి ఈ విధముగా ఆరాధించాలని మరి దేవుడు కోరుకుంటున్నాడు. అయితే వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్ద ఆయన నివాసం ఉంటానని చెప్తున్నారండి. అయితే మనం ఏ మరి భక్తుల యొక్క వారి యొక్క జీవితాల్లో కూడా దేవుణ్ణి ఎంతో చక్కగా ఆరాధించారండి. అయితే మనకి తెలిసిన భక్తుడు మరి దావీదు గారి గురించి కూడా మనకు తెలుసు. కానీ దేవుడు ఎంతగా చక్కగా దేవుణ్ణి ఆయన ఆరాధించారో, ప్రతి విషయంలో ఏ విధంగా స్తుతించారో మనం ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం తెలుసుకుందామండి. నూట నలభై ఐదవ కీర్తన మనం ఈ యొక్క కీర్తన అంతట్లో ఈ చరణాలన్నీ చూస్తే దేవుడి యొక్క గొప్పతనం గురించి మరి భక్తుడైన దావీదు గారు ఎంతో చక్కగా మరి రాశారండి. రాజువైన నా దేవా, నేను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా, నీవు మహత్యము కలిగిన దేవుడవు, అధిక స్తోత్రము నందదగిన దేవుడవు. ఒకని తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలు కొనియాడుచున్నవి అంటూ ఎంతో చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారండి. ఏడవ వచనంలో కూడా నీ మహాదయాలత్వమును గూర్చిన కీర్తి వారు ప్రకటించిరి, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు. మన దేవుని యొక్క గుణాల్లో మరి ఆయన దయగలిగిన దేవుడండి. ఆయన దీర్ఘశాంతుడైన దేవుడు. యెహోవా అందరికీ ఉపకారి అండి. దేవుడు అందరికీ ఉపకారిగా మరి దేవుడు ఉన్నారు. అయితే మనుషులుగా మనమైతే మనకిష్టమైన వారికి ఒక విధముగా సహాయం చేస్తాము. కానీ దేవుడు ఏమంటున్నాడు, ప్రతి ఒక్కరికి అందరినీ ఆయన ప్రేమించి ఆయన ఏమంటున్నాడు, నేను యెహోవా అందరికీ ఉపకారి అని. మరి దేవుడిని ఎంత చక్కగా దావీదు భక్తులు అర్థం చేసుకున్నారో చూడండి. అయితే మరి దేవుని యొక్క రాజ్యము కూడా ఎంతో గొప్పది. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. యెహోవా పడిపోయిన వారిని ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. సర్వజీవులు కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు ఆహారం ఇచ్చుదువు. మరి దేవుడు మన యొక్క పోషణకర్తగాను, మన యొక్క అధిపతిగాను, మన యొక్క పరిపాలకుడిగా దేవుడు ఉన్నాడండి. అంతేకాదు మరి నలభై నూట నలభై ఆరో అధ్యాయంలో ఆరవ వచనం చూద్దామండి. ఆయన ఆకాశమును నూట నలభై ఆరవ కీర్తన ఆరవ చరణం చదువుదామండి. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలో సర్వమును సృజించినవాడు. దేవుడు సృష్టికర్తగా మనకిక్కడ కనబడుతున్నాడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును ఈ యొక్క సర్వ సృష్టిని సృజించిన గొప్ప దేవుడిగా ఆయన ఉన్నాడండి. ఆయన మాట తప్పని వాడు. ఆయనలో ఎన్ని గుణాలు ఉన్నాయండి. ఎంత చక్కగా దేవుణ్ణి దావీదు భక్తులు అర్థం చేసుకుని ఎంతో చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. అయితే మనము కూడా భక్తుల యొక్క జీవితాల్లో వారు దేవుడి పట్ల ఏ విధముగా దేవుణ్ణి ఆరాధించి కొనియాడారో అటువంటి స్థితి మనం కూడా కలిగి ఉండాలి. అయితే ఆరాధించే స్థితిలో మనమైతే చాలా బలహీనులుగానే ఉన్నాం. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనం అంటే ఏంటో మనకు అర్థమవుతే దేవుడు మనకు అర్థమవుతారండి. అయితే మనం నేర్చుకుందాం దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, దేవుణ్ణి ఎలా కొనియాడాలి. భక్తులు వారి జీవితంలో దేవునితో కలిగిన సంబంధం, వారు ఏ విధంగా దేవుణ్ణి కొనియాడారో, స్తుతించారో మనం తెలుసుకుని ఆ గొప్ప దేవుడు, మహోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు, మరి పరిశుద్ధ దేవదూతల చేత నిత్యము కొనియాడబడుతున్న దేవుణ్ణి మన యొక్క పోషణకర్తగా, మన తండ్రిగా, మన దేవుడిగా, మన రాజుగా ఉన్న దేవాతి దేవుణ్ణి మనం చక్కగా ఆరాధిస్తూ దేవుణ్ణి ఘనపరుద్దామండి. మనమందరము కూడా ఆరాధనలో పాల్గొని దేవుణ్ణి ఆరాధిద్దాం. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, నువ్వు సర్వోన్నతుడైన దేవుడువని, సర్వాధికారివని ప్రభువా, సర్వ సృష్టికి రాజువు నీవు గొప్ప దేవుడువు తండ్రి. భక్తులు వారి యొక్క జీవితాల్లో ఎంతో చక్కగా మిమ్మల్ని ఆరాధించారు తండ్రి. మా యొక్క జీవితాల్లో కూడా ప్రభువా, మేము నిజమైన ఆరాధికులముగా, నిన్ను గొప్ప చేసేవారముగా, నిన్ను ఘనపరిచేవారముగా ప్రభువా మమ్మల్ని కూడా బలపరిచి ప్రభువా, నిన్ను కొనియాడుట, మిమ్మల్ని ఆరాధించుట మాకు నేర్పించమని, మాకు సహాయం చేయమని, ఇంతవరకు నీ మాటలు అందించడానికి నాకు ఇచ్చిన అవకాశమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి గారు, ఆమేన్.